ఉదయకాలపు దేవుని ప్రత్యక్షత.
Praise the Lord, hallelujah. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు యొక్క అత్యంత కృపను బట్టి మరి యొక్క ఉదయకాల దేవుని ప్రత్యక్షపు వాక్కులోనికి వచ్చి ఉన్నాం. మరి ముఖ్యంగా ఇది ఏప్రిల్ మాసం మొదటి రోజున ప్రభుని స్తుతిస్తూ ఉన్నాం. గడిచిన 3 నెలలు ఆయన రెక్కల నీడలో ప్రభు మనలను క్షేమముగా సురక్షితంగా నడిపించిన విధానాన్ని బట్టి ఉదయకాలము మరి ఈ నెల మొదటి రోజున ప్రభువుని స్తుతిస్తూ మన ప్రభుతో ఈ ఏప్రిల్ మాసమును ప్రారంభించుకుందాం. అవును ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన కృప లేనిదే మనము ఒక క్షణమైనా ఈ భూమి మీద బ్రతికి ఉండలేం. గడిచిన 3 నెలలు ఎన్నో విపత్తులు, ఎన్నో మరణాలు, ఎన్నో మరి భయము కలిగించే పరిస్థితులు చూస్తూ ఉన్నాము, వింటూ ఉన్నాం. ప్రపంచ వ్యాప్తముగా కూడా ఎన్నో భూకంపాలు, వరదలు కదండి, ఎంతో ప్రాణ నష్టం. మరి అయినప్పటికీ కూడా ఆయన మనలను సురక్షితంగా ఉంచాడు. మన రాకపోకల్లో మనలను భద్రపరిచిన దేవుడుగా ఉన్నాడు. మనకి సమాధానం ఇచ్చిన దేవుడుగా ఉన్నాడు. మన భయములను, మన యొక్క అవును ప్రియ దేవుని బిడలారా, మన కలవరం కలిగించే పరిస్థితుల నుంచి ప్రభు మనలను విడిపిస్తూ అనుక్షణము ఆయన వెన్నంటి ఉన్న దేవుడు. ఏప్రిల్ మాసము కూడా నీ ముందు ఎలాంటి భారమైన పరిస్థితులు ఉన్నప్పటికీ, ఎలాంటి భయాందోళన కలిగించే పరిస్థితులు ఉన్నప్పటికీ, మోయలేని అనుభవాలు ఉన్నప్పటికీ, భరించలేని అనుభవాలు ఉన్నప్పటికీ ప్రభు వాక్కు ఈ ఉదయకాలము నీకు ప్రత్యక్షపరచబడినది. ఏ పరిస్థితులను బట్టి నీవు భయపడని అవసరం లేదు అని ఈ ఉదయకాలం మరొకసారి ఆయన ప్రత్యక్షపు వాక్కు ద్వారా ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. అవును ప్రియ దేవుని బిడలారా, విధేయతతో ఆయన మాటలను నేర్చుకుందాం, ధ్యానిద్దాం, అనుసరిద్దాం. పరిశుద్ధ గ్రంథములో నుంచి ఫిలిప్పీ పత్రిక 2వ అధ్యాయం 5వ వచనం 8వ వచనం చదువుకుందాం. ఆయన క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనసు మీరును కలిగి యుండుడి. మరొకసారి చదువుకుందాం. 5వ వచనం, ఫిలిప్పీ పత్రిక 2వ అధ్యాయం. క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనస్సు మీరును కలిగి ఉండుడి. 8వ వచనం, మరియు ఆయన ఆకారమందు మనుషుడుగా కనబడి మరణము పొందునంతగా, అనగా శిలువ మరణము పొందునంతగా విధేయత చూపిన వాడై తన్ను తాను తగ్గించుకొనెను. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ప్రియ సహోదరి సహోదరుడా, ఆయన శిలువ మరణము పొందునంతగా అవును విధేయత చూపి తన్ను తాను తగ్గించుకున్న దేవుడుగా మనం చదువుతూ ఉన్నాము. క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనస్సు మీరును కలిగి ఉండుడి అని దేవుని వాక్యం ఏప్రిల్ మాసం మొట్టమొదటి రోజున ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, అవును క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనస్సు పై వచనం చూస్తే ఉంటుంది, మీలో ప్రతి వాడును తన సొంత కార్యములను మాత్రమే గాక ఇతరుల కార్యములను కూడా చూడవలెను. హల్లెలూయా. మన ప్రభు అయిన యేసుక్రీస్తు, అవును ఆయన సర్వ మానవాళి కొరకు వచ్చాడు.
అవును ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఆయన చూడండి, మరియు ఆయన ఆకారమందు మనుషుడుగా కనబడి, అవును ప్రియ దేవుని బిడ్డలారా, మరణము పొందునంతగా, అనగా సిలువ మరణము పొందునంతగా విధేయత చూపిన వాడుగా తను తాను తగ్గించుకున్నాడు. ఎందుకో తెలుసా? మన కొరకు. ఇతరుల కార్యాలను కూడా ఆయన చూడమంటూ ఉన్నాడు. మీ సొంత కార్యాలే కాదు, మీ ఎదుటి వారి కార్యాలు, ఇబ్బందిలో, దుఃఖములో, వేదనలో, అక్కరలో, అవసరతలో ఉన్న వారి కార్యాలు, వారి అవసరతలు తీర్చే అనుభవం, వారి అక్కర్లు తీర్చే అనుభవం, వారి కన్నీటిని తుడిచే అనుభవం మీరు కూడా కలిగి ఉండమని ప్రభు అయిన యేసుక్రీస్తు ఏప్రిల్ మాసం మొట్టమొదటి రోజు ఆయన మనతో మాట్లాడుతూ ఉన్నాడు. అవును, మరి ఇవి లెంట్ డేస్, ఎంతో మంది ఉపవాసాలు ఉంటూ ఉంటారు కదండి. మరి నాన్ వెజ్ మానేస్తూ ఉంటారు. మరి ఎంతో భక్తిగా వారు దేవునికి ప్రార్థన చేస్తూ ఉంటూ ఉంటారు. మరి గుడ్ ఫ్రైడే నాడు కూడా ఎంతో ఆయన సిలువ అనుభవాన్ని జ్ఞాపకం చేసుకొని సిలువలో పలికిన 7 మాటలు ధ్యానం చేస్తూ కదండి, మరి ఎంతగానో ఆయన ఆకారమందు మనుషుడుగా ఉన్నప్పటికీ కూడా, అవును ప్రియా దేవుని బిడ్డలారా, మన కొరకు సొగసైనను స్వరూపమైనను లేకుండా నలుగుగొట్టబడ్డాడు, శాపగ్రాహిగా వ్రేలాడాడు, మరణము పొందునంతగా, అనగా సిలువ మరణము. ఆ సిలువ మరణము అవును ఒక శాపమునకు, ఒక పాపమునకు, మరి ఒక అవును ప్రియ దేవుని బిడలారా, మరి అది ఎంతో భయంకరమైన అనుభవము. మరి దొంగలు అటు ఇటు సిలువలో మరి యేసుక్రీస్తుకు కుడి ప్రక్కన ఎడమ ప్రక్కన ఉన్న ఆ అనుభవము చూడండి. ప్రభువు కూడా అవును ఒక దోషిగా మ్రాను పైన వ్రేలాడిన అనుభవం, మరి తన్ను తాను విధేయతతో తగ్గించుకొనిన అనుభవము ఎవరి కోసం అంటే మన కొరకే. క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనసు మనము కూడా కలిగి ఉండమని ఈ ఏప్రిల్ మాసం మొదటి రోజున ప్రభు చెప్తూ ఉన్నాడు. ఎప్పుడు నీ సొంత కార్యాల గురించేనా? ఎప్పుడు నీ కుటుంబం గురించేనా? ఎప్పుడు నీ పరిస్థితుల గురించే నీవు ఆలోచిస్తూ ఉంటావా? ప్రియ సహోదరి సహోదరుడా, నీవు ఒక క్రీస్తు బిడ్డవైతే, ఆయన రక్తంలో కడుగబడిన బిడ్డవైతే, ఆయన ద్వారా నీవు ఆదరించబడుతూ, అవును ఆయన ద్వారా నీవు కృప చూపుతూ, కృప చూపించబడుతూ, సంరక్షించబడుతూ ఉన్న ప్రియ సహోదరి సహోదరుడా, ప్రభు ప్రేమను అనేకులకు నీవు అవును అందించాలి, అనేకులను ఆదరించాలి, అనేకులను ప్రభు యొక్క రెక్కల నీడలోనికి చేర్చే అనుభవములో నీవు నిలబడాలి. ఇది నీవు నిలబడే సమయం. అవును, ఎంతసేపటికి నీ సొంత కార్యములు కాక గడిచిన 3 మాసములు కాపాడిన దేవుడు, అవును ప్రియ దేవుని బిడ్డ, ప్రతి అక్కర తీర్చే దేవుడు. ఆయన తన్ను తాను తగ్గించుకున్నాడు, తన సర్వస్వాన్ని ఇచ్చివేసిన దేవుడుగా మరి చూడండి మనకి కనిపిస్తూ ఉన్నాడు. ఆయన చూడండి 7వ వచనంలో మనుషులు పోలికగా పుట్టి దాసుని స్వరూపమును ధరించుకొని తన్ను తానే రిక్తునిగా చేసుకున్నాడు. ఎవరి కొరకు తన్ను తానే రిక్తునిగా చేసుకున్నాడు అంటే నీ నా పాపముల నిమిత్తం, నీ నా శాపముల నిమిత్తం ఆయన నలుగగొట్టబడ్డాడు. మన స్థానములో మనము నలుగగొట్టబడవలసిన అనుభవం, మన పాపమునకు మనము శిక్షను అనుభవించవలసిన సమయములో, అవును ప్రియ దేవుని బిడలారా, మన మరణమును తీసివేసిన దేవుడు, తన జీవాన్ని మనకిచ్చిన దేవుడు, మనలను పునరుద్ధానుడుగా ఆయన తన బిడ్డలుగా నిత్య జీవములోనికి మనలను వారసులుగా నిలబెట్టిన దేవాతి దేవుడు ఈ ఉదయకాలం అంటున్నాడు, క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనసు. అవును ప్రియ దేవుని బిడ్డ, ఆయన మనసు అవును ప్రతి విషయములో కూడా అవును ప్రియ దేవుని బిడ్డలారా, క్షమించే మనసు, ప్రేమించే మనసు, తగ్గించుకునే మనసు, అవును కీడుకు ప్రతి కీడు చేసే మనసు కాదు. ఆయన ఎంతో గొప్ప మరి ఆ శక్తి కలిగిన దేవుడైనప్పటికీ, ఎంతో ఆధిక్యత కలిగిన దేవుడైనప్పటికీ, అవును ఆయన తిరస్కరించబడే అనుభవంలో తను తాను అప్పగించుకున్నాడు. మరి హేళన చేసే అనుభవంలో, నిందించే అనుభవంలో, గాయపరచబడే అనుభవంలో మౌనంగా ఉన్నాడు. తండ్రి ఎదుట ఎంతో విధేయతతో తన్ను తాను తగ్గించుకున్న ఆ అనుభవములో ఈ రోజున ఆయన బిడ్డలంగా మన సాక్ష్యం ఏ విధంగా ఉన్నది? నీ పొరుగువారు, నీ కుటుంబీకులు అవును నీ భక్తి విషయములో సాక్ష్యమిస్తూ ఉన్నారా? ఒక క్రీస్తు స్వరూప్యాన్ని కలిగి క్రీస్తు వలె యేసు క్రీస్తుకు కలిగిన ఈ మనసు మీరును కలిగి ఉండుడి. ఈ ఏప్రిల్ మాసములో ప్రభువా, యేసు క్రీస్తునకు కలిగిన ఈ మనసు నాకు కూడా దయచేయి. నా ప్రక్కన వారిని చూసినప్పుడు అవును ప్రభువా తండ్రి వారిని ప్రేమించే అనుభవం, నాకన్నా ఎంతో ఉన్నత స్థితిలో ఉన్న వారిని చూసినప్పుడు వారి విషయమై నిన్ను స్తుతించే అనుభవం, అసూయ, ద్వేషం, కలహం అన్ని నాలో నుంచి తీసివేయి ప్రభువా. ఎంతటి శత్రువునైనా క్షమించే అనుభవం దయచేయి. ఎంతటి దీనుణ్ణైనా, ఎంత హీనమైన పరిస్థితిలో ఉన్న ఒక పేదవాడినైనా చూసినప్పుడు ఆదరించే అనుభవం, పరామర్శించే అనుభవం, సహాయపడే అనుభవం, మేలు చేసే అనుభవం క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనస్సు నాకు ధరింపచేయి ప్రభువా. ప్రభువుని అడుగుదాం. నీ గురించిన ఆలోచన ఆయన ఎరిగి ఉన్న దేవుడు. ఈ ఏప్రిల్ మాసములో ఏ భారము నీ ఎదుట ఉన్నది, ఏ బాధ్యత నీ ఎదుట ఉన్నది, ఏ మోయలేని పరిస్థితులు నీ ఎదుట ఉన్నవి, అవన్నీ కూడా ఆయన తేలిక చేసే దేవుడు, ఆయన విడిపించే దేవుడు, వాటన్నిటి నుంచి నీకు విడుదలిచ్చే దేవుడు. నీవు క్రీస్తు యేసునకు కలిగిన మనస్సును ధరించుకొని తమ సొంత కార్యములే కాక ఇతరుల కార్యములను కూడా అక్కరలో, వేదనలో, దుఃఖములో, శ్రమలో, నెమ్మది లేని అనుభవాల్లో ఉన్న మరి బిడ్డలను బట్టి కూడా అవును ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభువు వలె మనము కూడా విధేయతతో దేవుని ఎదుట ఆయన మహిమార్థమై అవును మనము విశ్వాసులముగా దేవుని బిడ్డలంగా పిలువబడుతూ మన క్రియలలో ప్రభువుని చూపించాలి, మన మాటలో అవును ప్రియ దేవుని బిడ్డలారా ప్రభువుని చూపించాలి, మన ప్రవర్తనలో ప్రభువుని చూపించాలి. అటువంటి అనుభవం ఈ ఏప్రిల్ మాసంలో ప్రభు మనలను బలపరుచులాగున మరొకసారి పునరుద్ధానుడుగా ఆరోహణమైన దేవుడు అవును ఆయన లేచి ఉన్నాడు అని ఈ యొక్క ఏప్రిల్ మాసంలో అవును ప్రియ దేవుని బిడ్డలారా, మరణాన్ని గెలిచిన దేవుడుగా, మరణపు ముళ్ళును విరిచిన దేవుడుగా, సజీవుడైన దేవుడుగా అటువంటి గొప్ప దేవాతి దేవుణ్ణి మనము కలిగి ఉన్నాము. మనము ధన్యులము. ఆయన సమాధి ఖాళీగా సమాధిగా ఉన్నది. అవును ప్రియ దేవుని బిడ్డలారా, మృతులలో ఆయనను వెతుకుతూ ఉన్నప్పుడు మగ్దలేనే మరియ ఆయన లేచి ఉన్నాడు అని పునరుద్ధానపు వార్తను మోసుకొని వచ్చిన స్త్రీగా ప్రభు ఏర్పరచుకున్నాడు. అవును, ఈ రోజున నీవు నేను మనందరము కూడా యేసుక్రీస్తునకు కలిగిన ఈ మనసును ధరించుకుందాం. తలలు వంచండి. పరిశుద్ధుడా, కృప కలిగిన తండ్రి, నీకు వందనాలు. అవును ప్రభువా, తమ సొంత కార్యములే కాక యేసుక్రీస్తు, అవును ప్రభువా, ఇతరుల కార్యముల విషయంలో క్రీస్తు మనసు కలిగిన వారమై, అవునయ్యా, శిలువ మరణము పొందినంతగా, అవును తండ్రి, మా కొరకు తగ్గించుకున్న దేవుడవు అయ్యా, నీకు స్తోత్రములు ప్రభువా. మా కొరకు నైనా నిన్ను నీవు ప్రభువా తగ్గించుకున్న దేవుడు, నలుగగొట్టబడిన దేవుడు, సొగసైనను స్వరూపమైనను లేకుండా చూడనొల్లని వానిగా మా కొరకు, అవును ప్రభువా, ఎంతగానో కలువరి సిలువలో రిక్తునిగా తండ్రి నీవు మ్రాను పైన వ్రేలాడిన దేవుడు, మా శాపములన్నీ బాపిన దేవా, అయ్యా మాకు విడుదల ఇచ్చిన దేవా, ఇలాంటి మనసు మేము కూడా ఈ లోకానికి నిన్ను చూపించే వారంగా, ఈ లోకానికి నిన్ను ప్రభువ కనుపరిచే వారంగా, మా క్రియల ద్వారా, మా పనుల ద్వారా, మా ఆలోచనల ద్వారా, మా ప్రవర్తన ద్వారా, మా మాటల ద్వారా క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనస్సును మేము కూడా ధరించుకొని అన్ని విషయములలో కూడా ప్రభువా నీ చిత్తమును నెరవేర్చే బిడ్డలుగా ఉంచు. ఈ ఉదయకాలము నీ బిడ్డలకు కలిగిన ప్రతి భారము నుంచి, ప్రతి బంధకము నుంచి, ప్రతి భయాందోళన పరిస్థితుల నుంచి, ప్రతి భారభరితమైన పరిస్థితుల నుంచి నీ బిడ్డలకు విడుదల దయచేయమని, క్షేమము దయచేయమని, ఈ ఏప్రిల్ మాసం అంతయు కూడా నీవే వారిని సంరక్షించి, పోషించి, భద్రపరిచి కాపాడమని నీ రెక్కల నీడకు, నీ సంరక్షణకు అప్పగించుకుంటూ సమస్త ఘనత మహిమ ప్రభావాలు నీ ఘననామానికే చెల్లించుకుంటూ యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. Amen, amen. Praise the Lord. God bless you.